Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక కీర్తన ద్వారా దేవుణ్ణి ఘనపరుద్దాం. యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయనే ఆయన మహిమ పాడెదము, ఆయనను వర్ణించెదము. ఆయానే దేవుడు మనకు యెహోవాను గానము చేసెదము ఏకముగా. వేల్పులలో నీ సముడెవడు, పరిశుద్ధ మహనీయుడా. వేల్పులలో నీ సముడెవడు, పరిశుద్ధ మహనీయుడా. అద్భుతమైన పూజ్యుడా, నీ వంటి వారెవరు? అద్భుతమైన పూజ్యుడా, నీ వంటి వారెవరు? యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయనే ఆయన మహిమ పాడెదము, ఆయనను వర్ణించెదము. ఆయానే దేవుడు మనకు యెహోవాను గానము చేసెదము ఏకముగా. ఈ దిన వాక్యము చదువుకుందాము. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన ఏడవ వచనం. నీ మహాదయాళుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు, నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న ఈ లేఖన భాగం భక్తుడైన దావీదు రాసిన స్తుతి కీర్తన.
దేవుడు రాత్రింబగళ్ళు యుగయుగాలకు గొప్పవాడు గనుక ఆయనే స్తుతిపాత్రుడు, ఆయనే ఆరాధనలకు యోగ్యుడు. దేవుని గొప్పతనం ఎరిగినటువంటి వారు, ఆయన యొక్క దయాళుత్వాన్ని రుచి చూసినటువంటి వారు ఆయన గూర్చి గానము చేయకుండా స్తుతించకుండా ఉండలేరు. గనుకనే తన గొప్పతనాన్ని కాక దేవుడిచ్చినటువంటి విజయాలను దృష్టిలో పెట్టుకొని దావీదు ఈ కీర్తనలో దేవుని గొప్పగా స్తుతించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈనాడు నీవు నేను కూడా కీర్తనాకారుని వలె, అనగా భక్తుడైన దావీదు వలనే ఆయన గూర్చి ప్రకటించాలి, ఆయన గొప్పతనాన్ని వివరించాలి, ఆయన కీర్తిని గానం చేయాలి. ఇది మనందరి బాధ్యత కదా. అవును, ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు గొప్ప దేవుడవు. నీ దయ ఆకాశము కంటే ఎత్తైనది, నీ కృప మహోన్నతమైనది. ఎందుకు పనికిరాని కొరగాని మమ్ముల్ని ప్రభువా, నీ ప్రేమ చేత మమ్మల్ని విమోచించి నీ బిడ్డలుగా చేసుకొని ఈ లోకములో నిన్ను కీర్తించి గానం చేసేటువంటి బిడ్డలుగా నువ్వు మార్చుకున్నందుకే వందనాలు. నీవు మా పట్ల చేసిన అనేక మేలులని మేము నాయన మరవకుండా మేము నిన్ను నిత్యము స్తుతించి నీ గొప్పతనాన్ని ప్రజల మధ్య ప్రకటించే వారంగా ఉండడానికి నువ్వు ఇచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి వందనాలు, ఈ ఉదయకాలాన్ని బట్టి వందనాలు. ప్రభువా, నువ్వు మమ్మల్ని దీవించి మరొక దినాన్ని మాకు ఉచితంగా ప్రసాదించినందుకై స్తోత్రములు. ఈ దినమంతా నీ కృపలో నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని బలపరిచి నడిపించి నీ కొరకు వాడుకోమని వేకువజాము ప్రియులందరినీ ప్రభువా, వీక్షిస్తున్న వారందరినీ వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.